హలో అండి అందరికీ, welcome to my channel Annam Ayurvedham. ఈరోజు ఇంకొక స్పెషల్ ఫిష్ ఫ్రై అండి. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. సో నేను చాలా సింపుల్గా, ఈజీగా, క్విక్గా అయిపోయేలా చూపిస్తాను మీకు. సో ఇవి కూడా జస్ట్ 4 పీసెస్తోనండి. సో రెసిపీ చూసేద్దాము. Let's start the video. ఇందులో మనం ఫ్రై అనేది ఎక్కువ మసాలా వేసుకుంటే బాగోదండి. సో చూస్తున్నారు కదా, లైట్గా 1 స్పూన్ ఆఫ్ మసాలా, నెక్స్ట్ ఒక 1 స్పూన్ కారం అండ్ ఒక హాఫ్ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్. మనం పీసెస్ అనేవి స్మెల్ రాకుండా మజ్జిగ వేసి కడుక్కుంటే స్మెల్ రాకుండా ఉంటాయండి. సో ఇదొక టిప్ మీకు. సో సరిపడా అవన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ అనేది స్క్వీజ్ చేసి వేసుకోండి. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా మనం మిక్స్ చేసుకుని ఒక 1 అవర్ అయినా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మనం అలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మసాలా అనేది ముక్కకి బాగా ఫ్రీజ్ అవుతుందండి. సో మనం తీసి మనం ఫ్రై చేసుకోగానే ఆ మసాలా అనేది ముక్కకి చాలా బాగా ఫ్రై అవుతుంది. సో ట్రై చేయండి. నెక్స్ట్ 1 అవర్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులో డీప్ ఫ్రై అవసరం లేదండి, మనం లైట్ ఫ్రైకి ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై అంటే అది అన్హెల్దీ కదా, సో లైట్ ఆయిల్తోనే ఫ్రై చేసుకుందాము. సో చూస్తున్నారు కదా, ఈ యొక్క 4 స్పూన్స్ ఆయిల్ అనేది యాడ్ చేసుకుని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత మనం 1 by 1 pieces అనేవి యాడ్ చేసుకోవాలి. మెయిన్ లో ఫ్లేమ్ కాకుండా హై ఫ్లేమ్ కాకుండా మనం మీడియం ఫ్లేమ్ అనేది మెయింటైన్ చేయాలండి, చూసుకోండి. లేకపోతే ముక్క అనేది మాడిపోయి లోపల ఫ్రై అవ్వదు. సో మనం ఒక సైడ్ బ్రౌనిష్ కలర్ వచ్చిన వెంటనే రెండొక సైడ్ టర్న్ చేసుకోవడమే. అలా ఒక 15-15 మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. మనకి పీస్ అనేది లోపల వరకు ఫ్రై అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, మనం మసాలా ఎంత తక్కువ వేసి ఫ్రై చేసుకుంటే పీస్ అనేది అంత బాగుంటుందండి. మసాలా ఎక్కువ వేసుకుంటే మనకి కొంచెం ఓవర్గా అనిపిస్తుంది, తినలేము. సో పిల్లలకు కూడా చాలా ఈజీగా పెట్టొచ్చు, తింటారు కూడా ఇష్టంగా. సో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. చాలా లైట్ మసాలాతో ఫిష్ ఫ్రై అనేది ఎక్సలెంట్ వస్తుంది. నా రెసిపీస్ నచ్చితే నా ఛానల్ ఫాలో అవ్వండి. సో సపోర్ట్ కూడా చేయండి. మీకు ఇంకా ఏమైనా రెసిపీస్ కావాలంటే కూడా కమెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి ఎలా ఉన్నాయో కామెంట్ కూడా చేయండి. ఎవరికైనా కుకింగ్ రాని వాళ్ళు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈజీ వేలో నేను కుకింగ్ అనేది చూపిస్తున్నాను. సో వాళ్ళకి సెండ్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతారు కూడా. సో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసేయండి. Thanks for watching. నేను చెప్పే వీడియోస్లో టిప్స్ కూడా ఉంటున్నాయండి. సో జాగ్రత్తగా చూసి మీరు కూడా ఫాలో అయిపోయండి. Thanks for your support and love. Thank you so much.